హాయ్, హలో, అస్సలాం అలైకుం. టుడేకైతే ఫాస్టింగ్స్ ఉండైతే 4 డేస్ అవుతుంది. నేను ఫస్ట్ డే ఉన్నాను, సెకండ్ డే ఉన్నాను, నిన్నైతే లేను, థర్డ్ డే అయితే లేను. ఎందుకంటే మార్నింగ్ అయితే ఇలాగే లేసాను, ప్రిన్స్ అయితే ఏడిపించాడు, వాడికి ఫీడింగ్ ఇస్తూ నేను నిద్రపోయాను, అందుకైతే నిన్నైతే లేను. అస్సలు ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఏమంటే వీడియో రికార్డ్ చేయడానికి అయితే అస్సలు అయితే అవ్వట్లేదు. ఎందుకంటే తొందర తొందరగా రావడం, నమాజ్ చదువుకోవడం, మళ్ళీ వెళ్ళిపోవడం అమ్మ దగ్గరికి. అంటే ప్రిన్స్ అమ్మ దగ్గర ఉంటాడు కదా, అందుకని అమ్మ ప్రిన్స్తో ఎక్కువైతే వేగలేదు, అందుకని చెప్పి వీడియో అయితే రికార్డ్ అయితే చేయడానికి అయితే అవ్వట్లేదు. టుడే అయితే నేను మార్నింగ్ నుంచి, అంటే ఇప్పుడు కరెక్ట్గా 3:50 అయితే అవుతుంది టైము. నేనైతే లేచి బ్రష్ చేసుకున్నాను. ఇప్పుడైతే మార్నింగ్ ఇలా పొద్దున్నే తినేదాన్ని అయితే సెహరీ భోజనం అని అయితే అంటాం మనం ఇప్పుడు దాన్ని. ఇప్పుడు అదే నేను చేయబోతున్నాను. ఇప్పుడు నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ మాలో ఎలా ఉంటామో అది చూపిస్తున్నాను. పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకూడదు ఈవినింగ్ వరకు. ఇప్పుడు లాస్ట్ సెహరీ టైం అని ఉంటుంది, 4:50 5 వరకు ఉంది. అప్పుడు వరకు మనం ఏం తిన్నా ఏం తాగినా అప్పుడు కంప్లీట్ అయిపోవాలి. అప్పుడు కంప్లీట్ అయిపోయి నమాజ్ చదువుకుంటాం కదా, మార్నింగ్ ఫజర్ నమాజ్ చదువుకున్నప్పుడు, ఇంకా ఫజర్ నమాజ్ చదువుకున్నప్పటి నుంచి ఏమి మన ఎంగిలు కూడా మనమైతే మింగకూడదు. ఈ మధ్య ఎంగిల్ మింగొచ్చు అంటున్నారు, అది ఎంత మాత్రం తెలుసో నాకైతే తెలీదు. ఎందుకంటే కొద్దిగా రైసే తీసుకున్నాను నేను, ఎందుకంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అసలు నాకైతే ఏం తినబుద్ధి అయితే పుట్టట్లేదు. అది ఫస్ట్ రోజు వచ్చి కర్డ్ రైస్ అయితే తిన్నాను, నెక్స్ట్ వచ్చి కిచిడి అయితే తిన్నాను. అబ్బా కిచిడి తిన్నప్పుడైతే అంటే దాహం అయితే ఎక్కువ అయితే అయిపోయింది. అప్పటి నుంచి ఇంకా ఏమి తినకూడదు, మార్నింగ్ కర్డ్ రైస్ తినాలని ఫిక్స్ అయితే అయిపోయాను. అందుకని ఇప్పుడు కూడా కర్డ్ రైసే తింటున్నా. ఇది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న కర్డ్. ఇదే సుగంధ వాటరు నిన్నైతే తెచ్చారు మా హస్బెండ్. చూడండి ఎలా అయిపోయిందో. అంటే మార్నింగ్ నేను ఇలా సెహరీ తినేసి దాని పెరుగు, దాంట్లో ఉంచుకోవడానికి పచ్చడి. ఇలా మనం మార్నింగ్ తినేదాన్ని అయితే సెహరీ అని అయితే అంటాము. నా ఈవినింగ్ ఫాస్టింగ్ అయితే ఇంకా క్లోజ్ అయిపోద్ది అనేటప్పుడు తినేదాన్ని అయితే ఇఫ్తియార్ అని అంటాము. చాలా పక్కాగా ఉండాలి మాలో అయితే ఉపవాసం అంటే. నేనైతే తినేసాను. ఇప్పుడు ఈరోజైతే ఫ్రైడే, ఇది రంజాన్ నెలలో వచ్చిన ఫస్ట్ ఫ్రైడే. ఒకసారి మా స్ట్రీట్ని అయితే చూపిస్తాను చూడండి. చూడండి ఎంత చీకటిగా ఉందో. అక్కడ లైట్ కనిపిస్తుంది కదా, అది మా అమ్మ వాళ్ళ ఇల్లు. అక్కడ మా డాడీ అయితే 4:30కే లేసేస్తారు. 4కి ఇద్దండి, సౌండ్స్ కూడా వినిపిస్తూ ఉన్నాయి.
ఎంత చీకటిగా ఉందో. ఇప్పుడు ఫజర్ నమాజ్ టైం అయితే వస్తే అజా అయితే ఇస్తారు కదా మస్జిద్లో, అప్పుడు వజూ చేసుకొని దాని ముందు కూడా ఖురాన్ అది చదువుకోవచ్చు. నేను ఇంట్లో లైట్ వేసాను అనుకో, ప్రిన్స్ అయితే కళ్ళు అలా తెరిచేస్తాడు. ప్రజెంట్ అయితే వాడికైతే ఏసీ వేసేసి వాళ్ళ డాడీకి చెప్పేసి అయితే నేను బయటికి అయితే వచ్చేసాను. ఇప్పుడు వజూ చేసుకొని లోపలికైతే వెళ్ళిపోతాను, ఇంకైతే బయటికి అయితే రాను. నమాజ్ చదువుకొని ప్రిన్స్ లేకుండా ఉంటే ఖురాన్ కూడా కొద్దిసేపు అయితే చదువుకుంటాను. ప్రిన్స్ కానీ లేచేస్తే ఇంకా వాడి పక్కన నేను అలా నిద్రపోతా. నేనైతే నైట్ అయితే హెడ్ బాత్ అయితే చేశాను. ఇప్పుడైతే ఫుల్గా ఆయిల్ అయితే పెట్టేసేయాలి, ఎందుకంటే ఫాస్టింగ్ ఉంది కదా, బాడీ హీట్ అయిపోతుంది, అంటే ఎక్కువ దాహం వేయడం అలా అయితే అవుతుంది. నాకెందుకు అస్సలు ఆకలి అయితే అవ్వట్లేదు. నేను ఫాస్టింగ్స్ ఉండడం ఇదే ఫస్ట్ టైము. అస్సలు నిజంగా రియల్గా చెప్తున్నాను కదా, ఇంత బాగుంటుందని నాకైతే తెలీదు. బాగుంటుందని తెలుసుంటే ఎప్పటి నుంచో ఉంటాను నేను. నేను ఫస్ట్ డే నుంచి అయితే ఉన్నాను, నిన్న లేను, అంటే థర్డ్ది లేను అంతే. ఫస్ట్ ఉన్నాను, సెకండ్ ఉన్నాను, ఈరోజు ఫోర్త్ది. అందుకని ఈరోజు అయితే ఉంటున్నాను. ఆయిల్ అయితే పెట్టేసేయాలి తలకి. ఇప్పుడు టైం కూడా 5 అయితే అయిపోయింది. నేనైతే వజూ కూడా చేసేసుకున్నాను. ఇప్పుడు అజాం ఇస్తే నమాజ్ చదువుకోవడమే. నమాజ్ టైం అయితే అయిపోయింది, అజాన్ ఇచ్చేసారు. నమాజ్ చదువుకోవడానికి వెళ్తున్నాను. నేను ఓన్లీ ఇంట్లో వీడియో మాత్రమే రికార్డ్ చేస్తాను, ఏం మాట్లాడలేను. చూస్తూ ఉండండి ప్లీజ్. మీకు నచ్చినా నచ్చకపోయినా ఒక్కసారి అయితే వీడియో చూసేసేయండి. ఇప్పుడైతే ఫజర్ నమాజ్ అయితే చేసేసుకున్నాను. ఇంకటి నుంచి ఈవినింగ్ వరకు నేను ఎలా ఉంటాను, ఏంటి, ఉపవాసం ఎలా గడుస్తుంది అన్నీ అయితే మీకైతే చూపిస్తాను వీడియో రూపంలో. చూస్తూనే ఉండండి, బాక్స్ స్కిప్ చేయకుండా. లాస్ట్ తరాబీ నమాజ్ వరకు అయితే వీడియో చూపిస్తాను, చూసేసేయండి. మార్నింగ్ నమాజ్ చదువుకున్న తర్వాత అయితే కొద్దిసేపు అయితే పడుకున్నాను. ఇప్పుడు లేచి ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయితే చేసేసేయాలి. ఇంకా ఇప్పుడే నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చాను. ఇప్పుడు ఆఫ్టర్నూన్ చదివే నమాజ్ని జొహర్ అని అంటారు. ఇప్పుడు ఆ నమాజ్ అయితే చదువుకోబోతున్నాను.
నేనైతే నమాజ్ అయితే చదివేసుకున్నాను ఫ్రెండ్స్. ప్రిన్స్ అక్కడ ఏం చేస్తున్నాడో అసలు, అమ్మను వాడు ఒక ఆట ఆడిపిచ్చేస్తూ ఉంటాడు. నిద్ర అయితే లేచేసాడు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసి అయితే వచ్చినాను. వాటర్ అయితే పట్టుకొని కొద్దిగా ఫ్రిడ్జ్లో అయితే పెడితే ఈవినింగ్ కూల్ కూల్గా తాగుదామని పెడతా ఉన్నాను. అస్సలు వాడు ఎందుకు అన్నమే తినట్లేదు ఫ్రెండ్స్ అసలు. నేనైతే నమాజ్ అయితే చదివేసుకున్నాను. ఇంకొక విషయం మీకు చెప్పాలనుకుంటే, మేము మార్నింగ్ నమాజ్ చదివేటప్పుడు గజ్జన్ సౌండ్ అయితే ఇంట్లో ఉంది కదా, అది ఫ్యాన్ అయితే ప్రిన్స్కి అయితే పెట్టున్నాను. అంటే దోమ తెర కడతాం కదా, ఏసీ వేసినా కూడా అంత చల్లగా అనిపించదు. ఫ్యాన్ వేస్తే ఎక్కువ కూలింగ్గా అయితే అనిపిస్తుంది. వాడికి ఎక్కువ చల్లగా ఉంటే వాడు కొద్దిగా కూడా అసలు డిస్టర్బ్ అయితే అవ్వడు. అందుకని చెప్పి ఫ్యాన్ అయితే పెట్టున్నాను. అక్కడ నేనైతే వాయిస్ అయితే ఏమి ఇవ్వలేదు, సైలెంట్గా అయితే ఉంది. ఆ సౌండ్ అయితే ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అయితే ప్రిన్స్కి అయితే ఎత్తుకెళ్తున్నాను. ఇలాగే చూస్తూ ఉండండి వాడు ఏం చేస్తున్నాడు అసలు. చిన్నగా అరవట్లేదు, వాడి సౌండ్స్ అయితే బయటికి అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇదండి పిడుగు. ఒకసారి ఇంటిని చూడండి ఎలా చేసేస్తున్నాడో నేను వచ్చే లోపల. ఇప్పుడైతే ఈవినింగ్ టైము 5:15 అయితే అవుతుంది. అస్సర్ నమాజ్కి అయితే టైం అయింది. నమాజ్ అయితే చదువుకోబోతున్నాను. నేనైతే ఇప్పుడైతే అస్సర్ నమాజ్ అయితే చదివేసుకున్నాను, కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా మగరీబ్ నమాజ్ చదువుకొని ఇంకా రోజా విప్పేయడమే, అంటే ఉపవాసం అయితే ఇంకా క్లోజ్ అయిపోద్ది. అది 6:30 వరకు అయితే ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే 6:30 అయితే అయిపోయింది మగ్రిబ్ టైము. నమాజ్ చదువుకొని ఇంకా రోజా అయితే క్లోజ్ అయితే చేసేసా. క్లోజ్ అంటే రోజా విప్పేయడమే, ఇంకా ఆడుతూ ఇంకా రోజా ఈ రోజుకి అయితే అయిపోతుందండి. ఈరోజు నేను ఇఫ్తియార్కి ఇవన్నీ అయితే తీసుకుంటున్నాను. ఇది మా హస్బెండ్ మస్జిద్ నుంచి అయితే తెచ్చారు, ఆష్ అంటారు దీన్ని. ఫస్ట్ కొద్దిగా అయితే ఉప్పు నోట్లో వేసుకొని వాటర్ అయితే తాగేస్తాను.
మార్నింగ్ ఎప్పుడో 4:30కి తాగా వాటర్. అంతే, టుడేకి అయితే ఫాస్టింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా టుమారో. ఇషా నమాజ్ నుంచి అయితే వీడియో రికార్డ్ చేయడం అయితే కుదరలేదు. అది నేను షార్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ప్రిన్స్తో అయితే కుదరలేదు రికార్డ్ చేయడం. ప్లీజ్ మీకు ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసేయండి.